Power star Pawan కళ్యాణ్కి సెప్టెంబర్ 2 బర్త్డే విషయం మనందరికీ తెలుసు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ ఒక పండగ. అలాగే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలందరినీ ప్రభావితం చేస్తూ తెలుగు ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి పాటు పడుతున్నటువంటి మన పవర్ స్టార్కి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన కలకాలం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉంటూ అందరికీ మార్గదర్శకంగా మమ్మల్ని అందరినీ నడిపిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఆయనపై భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ పుష్కలంగా ఉండాలి. సరే, తెలుగు ప్రజల ఆశీస్సులు నిండుగా మెండుగా ఆయనకు ఉంటాయనే విషయం తెలుసు. అయితే ముందుగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పుడు 2 నిమిషాలు ప్రస్తావించుకోవాలంటే, పవన్ కళ్యాణ్ గారు ముందుగా మనకి కథానాయకుడు కాబట్టి సినిమాల గురించే ప్రస్తావించుకోవడం ఎంతైనా సమంజసం. రాజకీయాల్లో బిజీగా ఉంటున్నప్పటికీ కూడా ఆయన సినిమాలకి తగు ప్రాధాన్యత ఇచ్చి ఇంత ముందు ఒప్పుకున్న సినిమాలన్నీ పూర్తి చేస్తున్న విషయం తెలుసు. అయితే ఈ పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఈ ఉస్తాద్ భగత్ సింగ్ ఇప్పుడు జరుగుతున్నటువంటి సినిమా, అంటే ఇంతకుముందు అసలు సినిమాలు ఉంటాయా లేదా అనుకున్న టైంలో హరిహర వీరమల్లు అనే సినిమా కంప్లీట్ చేసి మనకి ఇచ్చారు. అది చూసాం. తర్వాత ఈ నెలలో దసరాకి అంటే సెప్టెంబర్ 25కి మన ముందు ఓజీ అనే ఒక సినిమా మంచి అంచనాల ముందు రాబోతుంది. అది కూడా సుజిత్ డైరెక్షన్లో గ్యాంగ్స్టర్గా ఓజస్ గంభీరా అని చెప్పేసి ఒక ఇప్పటిదాకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేయని క్యారెక్టర్ వస్తుంది. అవి వస్తున్న దాని అప్డేట్స్ మనకు అందరికీ తెలుసు. ఇంతకుముందు రెండో సాంగ్ కూడా వచ్చింది. ఒకటే సాంగ్ చాలా బాగుంది, ఫైర్ స్టోమ్ అనేసరికి, ఫైర్ తుఫాన్ ఫైర్ స్టోమ్ అనేసరికి, రెండోది చాలా మెలోడియస్గా అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మీద అలాంటి సాంగ్ ఇప్పటిదాకా వచ్చిందా అనుకోలేదు. చాలా స్మూతీగా ఉంది అది. అది తమన్ ఇచ్చారు ఆ సినిమా, అది కూడా చాలా బాగా అనిపించింది. Melody power star Pawan Kalyan పాట, అది అప్డేటు. దాని ప్రమోషన్స్ ఇంక మొదలు పెట్టాడు. ఎందుకంటే సెప్టెంబర్ 2nd కోసం ఇంక 25 అంటే చాలా దగ్గర ఉంది కాబట్టి ఆ ప్రమోషన్స్, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అన్నీ మనం చూస్తూనే ఉంటే ఇంకా దాని గురించి అప్డేట్స్ వస్తుంటాయి. అది డేట్ ఫిక్స్ అయిపోయింది. ఇంకా దాంట్లో ఇంక ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పి మనం అనుకోవచ్చు. ఆ సినిమా మనకి సూపర్ డూపర్ హిట్ అని చెప్పి అభిమానులు మనకు ముందుగానే మనకు ఒక సిక్స్ సెన్స్ చెప్పినట్టుగా ఒక అద్భుతంగా మంచి సినిమా రాబోతోంది అని చెప్పి మనకి అర్థమైపోయింది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్, ఎందుకంటే ఈ హరీష్ శంకరు అలాగే మన పవన్ కళ్యాణ్తో ఇంతకు ముందు వచ్చిన సినిమా గబ్బర్ సింగ్ సినిమా ఒక ఇండస్ట్రీ రికార్డ్గా మిగిలిపోయింది. ఒక పోలీస్ ఆఫీసర్గా ఆయన చేసినటువంటి పెర్ఫార్మెన్స్ కానీ అది ఇప్పటికీ మనం మర్చిపోలేము. ఎందుకంటే హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉండాలని చూసి ఆలోచించే, అంటే పవన్ కళ్యాణ్ ఒక అభిమాని ఒక దర్శకుడైతే ఎలా ఉంటుంది అనే పద్ధతిలో ఆయనని పూర్తిగా చదివి ఆ సినిమాలు మనకి రూపొందిస్తాడని చెప్పాలి. ఆ టైటిల్ ఉస్తాద్ భగత్ సింగ్, ఆ టైటిలే ఒక మంచి వైబ్ ఉన్న టైటిల్ అని చెప్పుకోవాలి. అందులో కూడా ఇంతకు ముందులాగే ఈయన క్యారెక్టర్ పోలీస్ ఆఫీసర్గా రూపొందించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఈ రోజు సెప్టెంబర్ 2 అక్కడి నుంచి అంటే మైత్రి మూవీ మేకర్స్ దాని నుంచి హరీష్ శంకర్ ఇచ్చినటువంటి మనకి గిఫ్ట్ ఏంటంటే ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ కూడా చూస్తే చాలా స్టైలిష్గా ఉంది. ఏదో ఒక స్టెప్ వేస్తున్నట్టుగా నిలబడి ఆయన స్వాగ్, ఆయన స్టైల్ ఇంకా ప్రత్యేకించి మనం చెప్పక్కర్లేదు. అది ఎలా ఉండబోతుంది, ఆయన ఏ రకమైన అంశాలు తీసుకున్నాడు, అదంతా కొత్తదనం మనకు తెలియకపోవచ్చు. కానీ ఈ పోస్టర్ మటుకు రియల్లీ నిజంగా ఒక గిఫ్ట్ కిందే మనం భావించవచ్చు. మనకి ఒక ఏంటంటే గబ్బర్ సింగ్ ఎటువంటి వైబ్స్ వస్తున్నాయి, ఈ సినిమా కూడా మనకు ఉస్తాద్ భగత్ సింగ్. అయితే ఆ మూవీ మేకర్స్, ఆ ప్రొడక్షన్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ఉస్తాద్ మన బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడతాడన్న ఆశాభావాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. అలాగే హరీష్ శంకర్ కూడా ఈ పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత ఒక మాట చెప్తాడు, పవన్ కళ్యాణ్ నా హీరో, నా స్ఫూర్తి, ఆ రకంగా నా అన్న. అటువంటి పవన్ కళ్యాణ్ ఎలా ఉంటా బాగుంటుందని నేను ఊహిస్తాను, అటువంటి పోస్టర్నే నేను మీ అందరికీ ఇచ్చాను. మీలాగే నేను ఒక అభిమాని అన్న అర్థం వచ్చేటట్టుగా మనకు ఉస్తాద్ భగత్ సింగ్ ఆ సినిమాకి సంబంధించి అప్డేట్ కమ్ మనకు ఒక రకంగా ఆ పోస్టర్ మనకి ఇచ్చారు. అంటే ఏంటంటే ఒక డిఫరెంట్ లుక్ కనపడుతుంది. అంటే ఇప్పుడు దాకా చూస్తే ఈ మూడు సినిమాలు ఆయన 2022, 23 ఎప్పుడో కమిట్ అయినా కూడా, ఎలక్షన్స్ ముందు కమిట్ అయినా కూడా అప్పుడే ఆయన జనాలను దృష్టిలో పెట్టుకున్నారు. ఏంటంటే ఆ అన్ని కథలు కూడా డిఫరెంట్ లుక్, డిఫరెంట్ జోనర్ లాగా, రెగ్యులర్ జోనర్ లా కాకుండా ఒక డిఫరెంట్ జోనర్లో వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకే హరిహర వీరమల్లు అది పీరియాడిక్ మూవీ అయితే ఆ ఓజీ గ్యాంగ్స్టర్, ఆ బాంబే నేపథ్యం ఇదంతా అనిపిస్తే, ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ మళ్ళా ఈ రకంగా పోలీస్ ఆఫీసర్ పాత్రలో మన అందరినీ అలరించనున్నాడు ఈ సినిమా. ఇక పవన్ కళ్యాణ్ సినిమాల గురించి మనం మాట్లాడుకుంటే దీని తర్వాత కూడా మరిన్ని సినిమాలు రావచ్చు అని చెప్పి కూడా ఇటీవల కాలం కూడా ఆయన మళ్ళా మన 3 రోజుల మీటింగ్లో కూడా ఏంటంటే నాకు సినిమాల నుంచి వచ్చే ఆదాయమే, రాజకీయాల్లో జనసేన పార్టీని నడపాలన్నా నాకు సినిమా నుంచి నేను చేయగలుగుతాను తప్పితే ఇంకోటి లేదని చెప్పి, ఇంతకు ముందు కూడా సినిమాలు యాక్ట్ చేస్తాను, అలాగే యాక్ట్ చేస్తానని చెప్పకపోయినా ప్రొడక్షన్ నేను చేసి కొన్ని సినిమాలు నిర్మిస్తాననే విషయం చెప్పారు. కాబట్టి ఆయన ఎప్పటికీ మన సినిమా ఇండస్ట్రీ మంచి చెడులు చూస్తారు డెఫినెట్గా, ఆ విషయం సందేహం లేదు. దాన్ని ఒక మనకి కొంత సమయాన్ని ఇచ్చినా ఇది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మన ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్లు ఏంటంటే ఒక ఆల్మోస్ట్ ఈ 6th నుంచి, సెప్టెంబర్ 6 నుంచి ఆల్మోస్ట్ లాస్ట్ షెడ్యూల్ మనకి ఉంటుంది అని చెప్పితే కనుక ఆ షెడ్యూల్తో మొత్తం టాకీ పార్ట్ పూర్తవుతుందని కూడా ఆ హరీష్ శంకర్ అండ్ టీం చెప్తున్నారు. సో ఈ షెడ్యూల్ ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ ఉంటుందో ఆయన పెర్ఫామ్ చేస్తే ఆయన పాత్ర అయిపోతుంది. తర్వాత ఇంకా పోస్ట్ ప్రొడక్షన్కి వెళుతుంది. ఇది ప్రాబ్లీ మార్చి నెలాఖరికి రావచ్చు అనేది కూడా ఒక అంచనా ఉంది. ఇంకా డేట్ ప్రాపర్గా వాళ్ళు అనౌన్స్ చేసిన పరిస్థితి ఉంది. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే ఫస్ట్ క్వార్టర్లోనే మనందరికీ వస్తుంది. ఈలోగా మరి ఆయన వేరే ఏదైనా సినిమాలు ఇంతకుముందు కమిట్ అయినవైనా ఉన్నాయా, ఏదైనా చేస్తారు, ఇంకెలా ఉంటుంది అనేది మనం వేచి చూడాలి. ఇక ఇది కథానాయకుడుగా ఆయన అప్డేట్గా తీసుకుంటే, ఇక రాజకీయ నాయకుడుగా ఆయన అప్డేట్ మొన్న మన వైజాగ్లో జరిగిన 3 రోజుల కీలక ఒక సమావేశం జరిగి కార్యకర్తలతోనూ అలాగే నాయకులతోనూ అందరితో జరిగింది. 3 రోజుల్లో 1-to-1 interaction చేసి అలాగే కార్యకర్తలు, ప్రజలు, జన సైనికులు, వీర మహిళలు వీళ్ళ వీళ్ళ సమస్యలు ఏంటి, అసలు ఏం చేయాలి, ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి, పార్టీని పటిష్టం చేయడానికి ఏం చేయాలి అని దిశానిర్దేశనం, మార్గదర్శకత్వం ఆయన చూపించారు. అదే సమయంలో స్ట్రాటజీ అంటే ఒక జాతీయ స్థాయిలో జనసేన ఎదగాలి, జాతీయ స్థాయి పార్టీగానే ఆయన అభిమతాన్ని కూడా ఆయన ఆ రోజు వ్యక్తం చేశారు. అది కాకుండా ఇప్పటిదాకా ఆ కార్యకర్తల్లో ఉన్నటువంటి కించిత్ అసంతృప్తిని కూడా తొలగించే విధానంగా కార్యకర్తలతో ఇకపైన రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతాను కొంతమంది అని ఒక త్రిశూల్ అని ఒక ప్రోగ్రాం కూడా ఆయన డిజైన్ చేసి చెప్పారు. అంటే ఇప్పటిదాకా మా మాటలు పట్టించుకోవట్లేదు, మాకు ఆయన దొరకట్లేదు, రకరకాల కారణంతో పరిపాలనలో బిజీగా ఉండొచ్చు, ఇంకోలా బిజీగా అనుకున్న వాళ్ళకు కూడా ఒక కార్యకర్తలను కూడా పటిష్టమైన నాయకులుగా, ప్రజా సేవకులుగా తీర్చిదిద్దడమే ఆ త్రిశూల్ యొక్క ప్రోగ్రాం యొక్క అనుకోవచ్చు. అలాగే కార్యకర్తలకి, జన సైనికులకి, అందరికీ, జన సైనికులే కార్యకర్తలు, ఇంకేంటి వీర మహిళలకి, అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒకటి చెప్పారు. మనం పొత్తులో ఉండి పొత్తులో నడుస్తున్నప్పటికీ మన పరంగా మనం జనసేన మంత్రులు కానీ, జనసేన ఎమ్మెల్యేలు కానీ ప్రజలందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకి మనం చేసే సేవలు మనం చెయ్యాలి. కేవలం అధికారం పదవులు అంటూ కూర్చోవడం కాదు చెప్పారు. అలాగే ఇప్పుడున్న 21 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఏం చేస్తున్నారు, కూటమిలో ఉంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా, అంటే మనం ఏం చేసామని కూడా మనం చెప్పుకోవాలి. అలాగే కూటమి ప్రభుత్వం మీద మనం ఉంటూ మన కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా చూడాలి అనే విషయాలు కూడా, అంటే ఎన్నో రకాలుగా ఆయన భావాల్ని చెప్పారు. అలాగే ఇక ఒక్కసారి మనం కొంచెం ఈ సంవత్సరం ఫ్లాష్ బ్యాక్ వెళ్తే జాతీయ రాజకీయాల్లో కూడా ఆయన కాలు పెట్టారు. జాతీయ పార్టీగా జనసేన చెయ్యాలని కూడా కాకుండా అందులో కాలు పెట్టారు. మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో లాస్ట్ టైం చూస్తే కనుక ఆ మధురైలో జరిగినటువంటి ఒక మహానాడు కార్యక్రమంలో కూడా అతిథిగా పాల్గొని సనాతన ధర్మం గురించి కూడా చాలా స్పష్టంగా ఆయన మాట్లాడుతూ, అలాగే బీజేపీకి, ఎన్డీఏలో ఉన్న బీజేపీకి సనాతన ధర్మానికి ఆయన మద్దతు ఏమిటి, ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా చెప్పి, తమిళనాడు కూడా ఒక జనసేనాని తన తన ఏంటి, తన ఆలోచన ఏంటి, తన సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలు ఏమిటి, ఎందుకంటే తమిళనాడులో ఇప్పుడున్న ప్రభుత్వం డిఎంకే సనాతన ధర్మానికి పూర్తిగా ఎగనెస్ట్గా మాట్లాడుతుందని కూడా ఆయన ఖండించారు. అలాగే పక్క రాష్ట్రం కర్ణాటక రాష్ట్రంతో కూడా చాలా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ చిత్తూరు జిల్లాలో ఆ మదగజాల బారిన పడి రైతులు పొలాలు పాడవుతున్నాయంటే కుక్కీ ఏనుగుల్ని తీసుకొచ్చే విషయంలో కూడా అక్కడ ముఖ్యమంత్రి గారు అలాగా ఫారెస్ట్ మినిస్టర్ మాట్లాడి అక్కడ కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ కర్ణాటకతో ఒక రకంగా ఉన్నారు. అలాగే మహారాష్ట్ర ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా ఆ క్యాంపెయిన్కి అది కూడా వెళ్ళి ఈయన ఏంటో అనే దాన్ని కూడా విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన ఆలోచనలు అవి కూడా తెలియజేశారు. మహారాష్ట్ర ఎన్నికలకి ఆయన తోడు ఆయన ఏం చేయగలరు అనేది కూడా చేసింది మనకు కనపడుతుంది. ఈ రకంగా చూసుకుంటే సనాతన ధర్మాన్ని కూడా ఒక ప్రధాన ఎజెండాలో ప్రధాన భాగంగా ఎజెండాని కూడా సనాతన ధర్మ పరిరక్షణ తన ధ్యేయంగా కూడా ఆయన ముందుకు సాగుతున్నారు. తిరుపతి లడ్డూలు అంటే మనం ఒక్కసారి చరివిత చరణం అయినప్పటికీ కూడా ఒకసారి చూసుకుంటే తిరుపతి ఆ లడ్డూల్లో కల్తీ జరిగిందనే విషయం తెలిసిన తర్వాత చెలించి సనాతన ధర్మంలో వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారంగా భావించి ఆయన మెట్ల నడక అలిపిరిలో ఆ కాలి నడక మార్గంలో స్వామివారి దగ్గర తీసుకుని స్వామివారికి ప్రత్యేకించి స్వామివారికి పశ్చాత్తాపం అంటాక అలా దీక్షలా తీసుకుని దానికి సంబంధించి ఆయన యొక్క ఏమిటి, ఆయన స్వధర్మం సనాతన ధర్మం, ఆ ధర్మాన్ని కాపాడడం ఆయన ఒక బాధ్యతగా తీసుకున్నారని మనం కూడా చెప్పుకోవచ్చు. అదే రకంగా ఇక ప్రజలతో ఏమిటి, ఆయన కరిగిపోయే మనిషి, ఆ గిరిజన ప్రాంతాల్లో కనీసం బాట కూడా లేదు, కొన్ని వైద్యం చేసుకోవాలన్నా చాలా డోలీలో వెళ్ళాలని దానికి కలిసిపోయి ఆ గిరిజన దానికి అడవి బాట అనే ఒక విషయానికి కూడా ఆయన పెద్దపీట వేసి అది ముందుకు సాగుతున్నట్టుగా చేయడం వైరం కూడా ఒక మనం చెప్పుకుని తీరాలి. అలాగే పిఠాపురం ఎమ్మెల్యేగా నిజంగా ఆయన గెలిచి మంచి మెజారిటీతో ఆ పిఠాపురాన్ని మొత్తం భారతదేశంలోనే ఒక అత్యుత్తమ ఒక నియోజకవర్గం తీర్చిదిద్దాలని ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే చూసుకుంటే కనుక ఈ ఆయన ఇంత ముందు అంటే ఏదో ఆవేశంగా సినిమాలో నలుగురు విలన్ కొట్టినట్టుగా చేసే పరిస్థితి డిప్యూటీ సీఎంగా లేక పలు శాఖలు పోషిస్తున్న మంత్రిగా ఆయన చేయలేరు. కానీ జనాల్లో ఒక అవినీతి గురించి అవినీతి పరులకి అరాచకాలు చేసేవాళ్ళకి మటుకు ఒక సింహ స్వప్నంగానే ఆ రోజు నుంచి పదవిలో వచ్చిన రోజు, పదవిలో రాకముందు ఇలా చేస్తానని చెప్పి పదవిలో వచ్చాక కూడా చెప్తున్నారు. అది దానికి ఉండగా అంటే కొంతమంది విమర్శించం కానీ అక్కడ కాకినాడ పోర్ట్లో seize the fire and seize the ship అనే విషయంలో ఆ అన్యాయంగా అక్రమంగా రవాణా చేసిన బియ్యం బస్తాలకు సంబంధించి వాటి గురించి కూడా ఆయన ముందు ఆయన వెళ్ళి ఆ చొరవతో వెళ్ళడం కానీ, అలాగే చూస్తూ ఉంటే ఏంటి ఏం జరుగుతుంది, వెంట వెంటనే జరగదు, చట్టాలు ఉన్నాయి మనకి, న్యాయస్థానం దాన్ని లోబడే చేయాలి. ఎంత ఆవేశం ఉన్నా ఆవేశంతో పాటు ఆలోచన కూడా ఉండాలి. కాబట్టి ఇప్పుడు పలు రకాలుగా వెళుతూ కూటమిలో పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి బాటలో ఎలా తీసుకెళ్ళాలి, అప్పటిదాకా అంధకారంలో ఉన్నటువంటి అంటే కొత్త ఆశా జ్యోతిని వెలిగించారని చెప్పాలి పవన్ కళ్యాణ్. అదే రకంగా ఇప్పుడు భవిష్యత్తులో రానున్న యువతకి ఏ రకంగా భవిష్యత్తు ఉండాలి, దాని మీద కూడా వాళ్ళు బాగా దృష్టి పెడుతున్నట్టున్నారు. అదే రకంగా పోలవరం ప్రాజెక్ట్ విషయంలో కానీ ఆయన మాట ఇచ్చినట్టుగా, అంటే రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు, దాన్ని పెద్ద పట్టించుకోకుండా ఆయన ప్రగతి పదాన్ని ఎలా తీసుకెళ్ళాలి రాష్ట్రాన్ని అనే మార్గాన్ని, అలాంటి మార్గాలు అన్వేషిస్తూ ఆ రకంగా పనిచేస్తూ ఆ రకంగా తన కేడర్ని, తన లీడర్స్ని ఉత్తేజితులు చేస్తూ ముందుకు సాగుతున్న వైనం అద్భుతం. పవన్ కళ్యాణ్ యొక్క అంటే ఏది తప్పులు ఎతికే వాళ్ళు ఎలా వెతుకుతూనే ఉంటారు, ఇంకోటి చేస్తూ ఉంటారు. కానీ ఆయన మటుకు చిత్తశుద్ధితో, ఇప్పటిదాకా ఏదో మీకు చిత్తశుద్ధి ఉంటే ఏం చేశారు చెప్పండి అంటూ మాటలు మనం టీవీలో గట్రా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు నిజమైన చిత్తశుద్ధి ఉన్న నాయకుడు, నీతి నిజాయితీ ఉన్న నాయకుడు మనకి దొరికాడు. మన ఆంధ్రప్రదేశ్కే కాదు, ఇంకా మాట్లాడితే భారతదేశానికి దొరికాడని చెప్పి మనం చెప్పుకోవచ్చు. చాలా స్వాభిమానంతో ఆ తెలుగు వారి ఆ ఆత్మ గౌరవం కోసం ఆ రోజు మనకి ఎన్టీ రామారావు గారు ఒక సంచలనం అయితే, అదే చిత్రసీమ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు మన తెలుగు ప్రజల అభివృద్ధి, తెలుగు ప్రజల సంక్షేమం, తెలుగు ప్రజల స్వాభిమానం, తెలుగు ప్రజల్లో మార్పు, తద్వారా భారతదేశం అంతా ఒక మార్పు రావాలి, ప్రజల్లో ఒక చైతన్యం రావాలని స్ఫూర్తి నింపుతున్న విధానం అందరికీ. ఎందుకంటే మొన్న కన్నడ నుంచి, ఒరిస్సా నుంచి, తమిళనాడు నుంచి, అలాగే కేరళ నుంచి ఎంతోమంది ఈ జనసేన ఈ పార్టీ మీటింగ్స్ వాళ్ళు కూడా రావడం నిజంగా చాలా, అంటే ఆయనని ఎంతోగానో నమ్మి, అంటే ఇంకా ప్రతి రాజకీయ నాయకుడు గెలిచాక, అధికారంలో వచ్చాక ప్రజల్ని దగా చేయడం, మోసం చేయడం ఇప్పటిదాకా చూస్తూ ఉన్నాం. ప్రజలకు కూడా ఇది ఇంతేనా అనిపించే దాని నుంచి కొత్త ఆలోచనలు రేకెత్తింపజేసి ఇది కాదు మీకు రావాలి, అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, రాజధాని నిర్మింపబడాలి. కనీసం ఇప్పుడు ఆ 5 ఏళ్ళు మనకి ఒక చీకటి కాలం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వెలుతురులోకి వచ్చిన ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిరంతరం అహర్నిశలు కృషి చేయడానికి సిద్ధంగా ఉంటూ తన జీవితాన్ని కూడా, తన కుటుంబాన్ని, తన జీవితాన్ని, తన సమయాన్ని అన్నింటినీ కూడా త్యాగం చేసి, అలాగే సంపాదించిన డబ్బు కూడా ఎక్కడికక్కడ అలా వితరణ చేస్తూ ఒక దాన కర్ణుడిలాగా తన కష్టార్జితం సంపాదించిన డబ్బుతో మొత్తం తన రూపాయి కూడా ఉంచకుండా, ఆఖరికి ఎమ్మెల్యేగా వచ్చే జీత భత్యాలు కూడా పిఠాపురంలో ఎవరు లేని, తల్లిదండ్రులు లేని పిల్లలకి ఇచ్చేయమని చెప్తూ తనకి పార్టీ, తనకి ఈ అధికారంలో ఉన్నంతసేపు తనకు వచ్చే తన జీతభత్యాలు ఏవో దాన్ని కూడా వితరణ చేసి, అలాగే సినిమా పరంగా సంపాదించిన డబ్బుని కూడా వితరణ చేసి, అలాగే పహల్గాములో మన తెలుగు వాళ్ళు మరణిస్తే, పహల్గాం ఘటనలో, ఉగ్రవాద ఘటనలో వాళ్ళకు కూడా సహాయ సహకారం, ఇది ఒకళ్ళకిచ్చి ఒకళ్ళకి ఇవ్వకుండా మొన్న కూడా ఆయన చెప్పారు, కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా మనం రాజకీయాలు చేయాలి.
పక్షపాతం లేకుండా మనం ముందుకు సాగాలని ఆయన నిర్మోహమాటంగా ఆయన మనసులో ఉన్న మాటని అభిమానులందరికీ, అలాగే జన సైనికులకి సేనతో సేన అనే ప్రోగ్రాంలో కూడా తన హృదయ ఆవిష్కరణ చేశారని చెప్పాలి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తి మన పవన్ కళ్యాణ్ గారి గురించి చూస్తే మనకు ఉప్పొంగిపోతూ ఉంది మనసంతా. మన తెలుగు రాష్ట్రాల్లోంచి వచ్చి భారతదేశాన్ని ప్రభావితం చేసి భారతదేశానికి కూడా ఆయన సేవలు అందించాలి, దేశం మొత్తం జాతీయ స్థాయిలో ఆయన సేవలు అందించాలని కోరుకుందాం. ఆయన మనవాడు, మన మనిషిని మన అభిమానులంతా ఫీల్ అవుతాం కాబట్టి మన పవన్ కళ్యాణ్ చూసి ఆయన బాటలో మనం కూడా నడవాలి, ఆయన చూసి నేర్చుకోవాలి. అలాగే ఆయన సినిమాలు ఏవైతే ఉంటున్నాయో ఇందాక చెప్పుకున్నట్టుగా అవి అలాగా ఆనందిస్తాం. ఇక మనకి ఒక దారి, మనకు ఒక వెలుగు, ఒక దారి అంతా పవన్ కళ్యాణ్ కాబట్టి ఆ దారిలో ఆయన చూపించిన వెలుతుల్లో మనం ముందుకు సాగుదాం. మరొకసారి పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై పవర్ స్టార్.